ఏమండి, ఏమండి, ఎవరైనా ఉన్నారా ఇంట్లో పెద్దవాళ్ళు?
ఎవరండి? ఎవరు కావాలి?
ఈ రెడ్డమ్మ ఇల్లు ఇదేనా అండి?
అవునండి, మా వదినే. ఏమైనా పనుందా మా వదినతో?
ఆవిడ మూగని పెన్షన్ కి అప్లై చేస్తుందండి, అందుకు ఎంక్వైరీకి వచ్చాను.
అవునా అండి, ఒక నిమిషం ఉండండి, లోపలికి తీసుకొస్తాను. ఇదిగోండి, ఈవిడే.
ఇంతకీ ఈవిడికి మూగ ఎలా వచ్చిందంటే, పుట్టుకతోనే వచ్చిందా?
అవునండి, పుట్టుకతోనే పాపం నోట్లో నాలుక లేకుండా పుట్టింది. పుట్టినప్పటి నుంచి మూగే.
నీ ముఖం నీకు బాగా తెలుసులే, మరి మతిమరుపు ఎక్కువైతుంది. మెన్న అలాగేనా చెప్పండి. ఆవిడ ముఖం ఆవిడకేం తెలియదులేండి. చిన్నప్పుడు మా ఇంటి పక్కన గడ్డి వాము ఉంటే తగలబడిపోతే ఆ షాక్ లో మాట పడిపోయింది. అప్పటి నుంచి మోగండి నాకు.
ఓసి తింగరదానా, నీవు మూగదానవే, మాట్లాడకూడదని తెలీదా?
అంటే ఈమెకి
అంతేగా, అంతేగా.